పద్మాక్షి పద్మ సంభవే త్వం మాం భజస్వ పద్మాక్షీం ఏన సౌఖ్యం లభామ్యహం. సాంగాయ సపరివారాయ ఉమా ఉమారామలింగేశ్వర శర్మన్ వివాహ మహోత్సవ మహాపుణ్యకాల సమయే యథాశక్తి ఉమారామలింగేశ్వర ఉమామహేశ్వరి ప్రవర ప్రకటనమహం కరిష్యే. అమ్మవారికి అయ్యవారికి మనం పూజ చేసుకుంటున్నామండి. అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం చేస్తున్నాం, గొప్పదైనటువంటి కార్యక్రమం చేసుకుంటున్నాం కదా. అమ్మవారు ఎంత గొప్పవారో అయ్యవారు ఎంత గొప్పవారో. ఉమారామలింగేశ్వర శర్మని రెండు విగ్రహాలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు పంతులు గారు. ఆ రెండింటికి పూజ చేయిస్తున్నారు. ఇదే పూజ కావాలో, ఇదేమిటి రెండు విగ్రహాలు పెట్టారు, ఇంతే కావాలో అని అనుకుంటున్నారేమో. వారిద్దరూ ఎంత గొప్పవారో ప్రవరలో చెబుతామండి. ప్రవర అంటే ఏమిటంటే ఎవరికి వివాహం జరిగినా, ఎవరి ఇంటిలో వివాహం జరిగినా ఆడపల్లి వారి తాలూకా వర్గము అంటే ఆడపల్లి వారి తాలూకా పితృదేవతల గురించి ఒక్కసారి స్మరించడం, మగపెళ్లి వారి తాలూకా పితృదేవతల గురించి ఒకసారి స్మరించడం ధర్మం. దాన్ని ప్రవర అంటారు. ఎందుకు చెబుతారంటే ఆడపిల్ల అంత గొప్పది. ఎంత గొప్పది అంటే ఫలానా వారి తాలూకా మునుమనువరాలు, ఫలాని వారి తాలూకా మనుమరాలు, ఫలాని వారి తాలూకా కుమార్తె, ఫలానా పేరు కలిగినటువంటి ఆమె శుభలక్షణ సంయుతురాలు అని చెప్పడం.
నొప్పి పెడుతుంది బావ అలా చేయి పెడితే, అలా పెడితే నొప్పి పెడుతుంది.
అలాగే మగవారు ఫలానా మునిమనవర, ఫలానా వారి యొక్క మునిమనవడు, ఫలానా వారి యొక్క మనవడు, ఫలానా వారి యొక్క కుమారుడు అంత గొప్పవాడు ఈ పెళ్లి కొడుకు అని చెప్పడమే అందులో ఉద్దేశం. వారి పూర్వీకులు ఎంత గొప్పవారో ఒక్కసారి వర్ణించడం. ఇప్పుడు ఈశ్వరుడు పార్వతీదేవి వారిద్దరి ప్రవరణ మనం చెప్పుకుంటున్నాం. ఎంత విచిత్రంగా ఉంటుందో ఒక్కసారి చూడండి. తెలుసుకోవడం కోసం దీన్ని సత్సంగం అంటారు. భగవంతుని యొక్క గొప్పదైనటువంటి కీర్తిని ఒక్కసారి తెలుసుకుని మన చెవిలో వేసుకుని మననం చేసుకోవడమే ఇక్కడ ముఖ్యమైనటువంటి ఉద్దేశం. కాబట్టి ఒక్కసారి మీరందరూ వింటారు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్విత నిరావణ పరానంద పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మణో నత్రేం సదాశివ శర్మణో పౌత్రాయ ఈశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ ఆది మధ్యాంత రహితాయ సచ్చిదానంద స్వరూపాయ సకల సురాసుర మణిముకుట మణిగ రంజిత చరణారవింద యుగళాయ శ్రీ ఉమారామలింగేశ్వర శర్మణ్ నామధేయాయ వరాయ. ఎంత గొప్పవాడో చూడండి ఆయన. ఎంత గొప్పవాడంటే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్వితుడు. ఈ ఐదు పేర్లు ఎవరు అంటే అతనివే, ఋషులు వేరేగా లేరండి. అతనే ఈ ఐదు రూపములు ఎత్తాడు.
అతనే ప్రపంచ భువనములన్నింటినీ సృష్టించాడు. అతనికి మించినటువంటి శక్తి లేదు. అతనికి తల్లిదండ్రులు ఎవరున్నారండి? ఎవరు లేరు. ఆమెకు తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా? లేరు. వారు స్వయంభూలు. వారంతట వారే సృష్టిలో మొట్టమొదటిసారిగా పుట్టినటువంటిది మహత్తరమైనటువంటి ఓంకారమైనటువంటి శక్తి. అందులో నుండి అమ్మవారు పుట్టారు. ఆమె తన శక్తిలోని సగ శక్తిని తీసి ఒక పురుష రూపాన్ని ఇచ్చింది. అతనే పరమేశ్వరుడు. పరమునందున్న ఈశ్వరుడు పరమేశ్వరుడు, పరమునందున్న ఈశ్వరి పరమేశ్వరి, వారిద్దరే జగత్ కళ్యాణమూర్తులు. అఖిలాండ కోటి బ్రహ్మాండ లోకములను సృష్టించి పెంచి పోషించి చివరకు తమలో లయం చేసుకునేటువంటి పెద్ద కాలస్వరూపులు వారే. మనమందరము వారి బిడ్డలమే. నలభై ఎనిమిది లక్షల రకములైనటువంటి జీవరాశులను సృష్టించి పెంచి పోషించి తమలో లయం చేసుకునే ఒక గొప్ప నాటకాన్ని ఆడుతున్నారు వారందరూ. ఆ నాటకంలో మనం పాత్రధారులు. ఎంతవరకు ఇక్కడ ఉండాలి, ఏం చెయ్యాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయినప్పుడు ఏమిటి పట్టుకెళ్ళాలి, ఏమిటి పట్టుకెళ్ళకూడదు, ఇవన్నీ వారు రాసిపెట్టి ఉంచారు. కాబట్టి అతను ఎంత గొప్పవాడంటే సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన పంచారుషేయ ప్రవరాన్వితుడు. ఈ ఐదుగురు ఋషులు అతనే ఐదు రూపాలను ఎత్తాడు. వారే అతనికి ఋషులుగా చెప్పుకున్నారు. అలాగే పరానంద పరశివ గోత్రోద్భవస్య, పరానందము అంటే ఆనందములకు అవతల ఉండేటువంటి గొప్పదైనటువంటి ఆనందం అంటే ఈ సృష్టికి ఆవల ఉండేటువంటి పరమానందం ఒకటి ఉంది కదా, ఆ ఆనందమూర్తే అతను, మరెవరు కాదు. పరశివ శర్మణో నత్రీం, పరశివ శర్మణ మునిమనుడు. పరశివ శర్మ ఎవరున్నారు? ఆయనే పరశివ శర్మ. అన్ని రూపాలు ఆయనే. పరశివ శర్మణో నత్రీం సదాశివ శర్మణ పౌత్రాయాం, సదాశివ శర్మణ యొక్క మనుమడు, ఈశ్వర శర్మణ పుత్రాణం, ఈశ్వర శర్మ యొక్క పుత్రుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అనేక లోకములను సృష్టించి పెంచి పోషించి తన బొజ్జలో దాచుకునేటువంటి మహానాయకుడు, ఆది మధ్య అంతరం లేనటువంటి వాడు. పుట్టుక ఎక్కడో తెలియదు, ఎంత దూరం పెరిగాడో తెలియదు, ఎక్కడ అంతము పొందుతున్నాడో తెలియదు. ఆది మధ్యాంతరహితుడైనటువంటి శక్తి స్వరూపుడు, సచ్చిదానందమూర్తి, ఎల్లవేళలా ఆనందముతో ఉండేటువంటి వాడు. సకల సురాసుర మణిముకుట మణి గణరంజిత చరణారవింద యుగళాయ, అందరి దేవతల చేత కొలువబడుతూ ఉండేటువంటి గొప్ప శక్తి సంపన్నుడైనటువంటి ఉమారామలింగేశ్వర శర్మ నామధేయుడైనటువంటి వరుణ్ణి ఈ రోజు మనం కళ్యాణం చేసుకుంటున్నాం. ఎంత గొప్పవారో చూడండి ఆయన. అలాగే ఆమె చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు కాశ్యప అవత్సారావైద్రుతావర్షణేయ ప్రవరాన్విత పరానంద చిదాకార పర వాసుదేవ గోత్రోద్భవస్య గంధమాదన శర్మణోనప్త్రీం త్రికూట శర్మణోపౌత్రీం హిమవంత శర్మణ పుత్రీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం చతుర్దశ భువనాధీశ్వరీం తత్వస్వరూపిణీం సకల లక్షణ సంపన్నాం శ్రీ పార్వతీ ఉమామహేశ్వరీ నామ్నీ కన్యాం వృణీమహే. ఆమె ఎంత గొప్పది అంటే కాశ్యప అవత్సార వైద్రుత అవర్షేయ ప్రవరాన్వితురాలు. కాశ్యపుడు, అవత్సారుడు, వైద్యుతుడు ముగ్గురు ఋషుల్ని ఆమె సృష్టించుకుంది. ఆమెయే తన ఋషులు వీరు అని సృష్టించుకుంది. ఎవరా ఋషులు అంటే తన శక్తే. అతని శక్తులు ఐదు శక్తులు ఆయన బయట పెట్టాడు, ఈమె శక్తులు మూడు శక్తులు బయట పెట్టింది. ఏమండి, అటువంటి గొప్పదైనటువంటి పరానంద చిదాకార పర వాసుదేవ గోత్రోద్భవస్య పరవాసుదేవ గోత్రోద్భవస్య. పరవాసుదేవుడు అంటే ఆమెయే విష్ణుమూర్తి అవతారము, ఆమెయే శ్రీకృష్ణుని అవతారము, ఆమెయే జగత్తులోని సకలదేవతల యొక్క అవతారము. కాబట్టి మణిద్వీపమునందు ఉండేటువంటి ఆమె పాలసముద్రములో మొట్టమొదటిసారిగా అనేక మంది విష్ణులను, అనేక మంది బ్రహ్మలను సృష్టించింది. ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క బ్రహ్మ, ఒక్కొక్క విష్ణుమూర్తిని పంపించింది. వారి నుండే సృష్టి ప్రారంభమైంది. అటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆమె గంధమాదన శర్మణ నప్త్రీం, గంధమాదన పర్వతరాజు యొక్క మునిమనువరాలు, త్రికూట శర్మణ పౌత్రి, త్రికూట శర్మ పర్వతరాజు యొక్క మనుమరాలు, హిమవంత శర్మణ పుత్రి, హిమవంత పర్వతరాజు యొక్క కుమార్తె, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, చతుర్దశ భువనాధీశ్వరి, పదునాలుగు లోకములో పదునాలుగు భువనములకు అధిపతి, తత్వస్వరూపిణి. తత్వము అంటే పరమానందం ఎక్కడుందంటే ఆమె సన్నిధానంలోనే ఉంది. మానవుడు కానీ, యక్షులు కానీ, కింపురుషులు కానీ, కిన్నెరులు కానీ, అనేక మంది దేవతలు కానీ, ఏమండి మోక్షము కావాలంటున్నారు. మోక్షం అంటే ఏమిటంటే మళ్ళీ జన్మ ఎత్తకుండా ఉండడమే మోక్షం. మళ్ళీ జన్మ ఎత్తకుండా ఎక్కడికి వెళ్తామంటే ఆమె పాదపద్మముల దగ్గరికి వెళ్ళడమే మళ్ళీ జన్మ ఎత్తకపో. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి జన్మ ఉండదు. కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళాలంటే ఈ అనేకమైనటువంటి లోకములు దాలుకుని వెళ్ళాలి. అందుకు తగినంత పుణ్యాన్ని మనము చేసుకోవాలి. కాబట్టి సకల లక్షణ సంపన్నాం శ్రీ పార్వతీ ఉమామహేశ్వరీ కన్యాం, అటువంటి కన్యారత్నమైనటువంటి ఈ ఉమామహేశ్వరీ దేవిని పరమేశ్వరుడికిచ్చి ఈరోజు ఇక్కడ మనం కళ్యాణం చేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు కన్యాదానము అయిపోయింది కాబట్టి వారిద్దరూ జీలకర్ర బెల్లము పెట్టుకుంటున్నారండి. ఎప్పటికీ విడదీయనటువంటి బంధము కలిగి ఉండి ఈ సకల చరాచర జగత్తునంతటినీ మేమే పోషిస్తాము అని మన దగ్గర వాళ్ళు ఒప్పుకోవడానికే ఈ కళ్యాణం చేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు మనం సుముహూర్తం చేసుకుంటున్నామండి. నిలబడండి మీరే బాబు, మీరు అటు ఇటు రండి. స్వస్యాసీతి సహస్రాణాం ద్విజగురుదైవత్వానాం అష్టదిక్పాలక నవగ్రహ శత బ్రహ్మ విష్ణు మహేశ్వరాణాం భారతీ రమా పార్వతీ సహిత హంస వృషభారూఢ. అటు దిక్కు మార్కండేయ అశ్వమేధాది హనుమతాది చరంతర పుణ్యపురుషాణం హరిశ్చంద్ర ధర్మరాజాది సంవత్సానాం అహల్యా సీతా తారాధిపతి మహాపతివ్రతానాం సకలలోక పుణ్యనదీనాం లవణేక్ష హరిద్రీజీరకాది మంగళ ద్రవ్యానాం ఘంటా వీణాది మంగళ గీతానాం భైరీశృంగ భృంగాది మంగళ వాయిద్యానాం గంగా భాగీరథ్యాది పుణ్యనదీనాం వేదోక్తా వేదోక్త వివిధ ఆశీర్వదీనాం సూర్యాది నవగ్రహాణాం. అందరికీ అత్యంతలు ఇవ్వాలి. సూర్యాది నవగ్రహ సూర్యాది నవానాం గ్రహాణాం నక్షత్రాణాం భగవతో వినాయక ప్రసాదేన సుశితం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్ర తారాబలం సర్వే గ్రహ శుభ ఏకాదశ స్థాన ఫలా వరద సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు. ధ్రువంతే రాజా వరుణ ధ్రువంతయే బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య రాష్ట్రస్య ధారయతాం ధ్రువం. అయ్యగారి చెయ్యికి తగిలించి అమ్మగారి తల మీద ఇలా గట్టిగా పెట్టాలి. అక్కడ అమ్మవారి చెయ్యికి తగిలించి అయ్యగారి తల మీద పెట్టమ్మా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతయే బృహస్పతి ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతయే బృహస్పతి ధ్రువంత ఇంద్రస్య రాష్ట్రస్య ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతయే బృహస్పతి ధ్రువంతే ఇంద్రస్య రామాయ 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 పాపగ్రహీత పాపనాశ